Amaravati JAC సమన్వయ కమిటీ తరపున మన ఆంధ్ర రాష్ట్రాలో అమరావతి కేంద్రంగా, గుంటూరు విజయవాడ కేంద్రంగా ఉన్న ప్రింట్ అండ్ మీడియా మిత్రులందరికీ ఈ పత్రికా సమావేశాన్ని ఆహ్వానం పలుకుతూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముందుగా ఇటీవల సంభవించిన బుడమేరు వాగు వరద బాధితులకు అనేక మంది నష్టపోయి, ప్రాణాలు నష్టపోయి, ఆస్తులు నష్టపోయి అనేక ఇబ్బందులు పడుతున్న బాధితులందరకు అమరావతి రైతుల తరపున మా యొక్క హృదయపూర్వక సానుభూతులు, మా యొక్క మద్దతు వారికి తెలియజేస్తూ మా వంతు సేవా కార్యక్రమాలని అందిస్తున్న మహిళలు, దళితులు, మిత్రులు, సోదరులు అనేక మంది అమరావతి వారు వారి కార్యక్రమాలు వారు చేస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండవది, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లో గతంలో మేము మీడియా సమావేశం ద్వారా మీ అందరి ద్వారా విన్నవించుకున్న రైతు కౌలు బకాయిల గురించి ముఖ్యమంత్రి గారికి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి మేము విజ్ఞాపనం తెలియజేయటం, వారు వెనువెంటనే స్పందించి మరి ఇచ్చిన మాటకు అనుగుణంగా సెప్టెంబర్ 15 నాటికి నిధులను మంజూరు చేసి 16 నాడే 90% కౌలు రైతులకి వారి అకౌంట్లో కౌలు మొదటి ఒక బకాయి 2 సంవత్సరాలు ఉన్నాయి, ఒక సంవత్సరం బకాయి వారి అకౌంట్లో పడే విధంగా చేశారు. మిగిలిన బకాయిలు కూడా వీలైనంత తొందరగా చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కొంతమంది ఎస్ఐన్ రైతుల కౌలు సమస్య ఉంది, వాటిని కూడా త్వరితగతిన పరీక్షించాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో ముఖ్యంగా ఒక 500 ఎకరాల లోపుగా రైతులకు ఒక న్యాయపరమైన అడ్డంకులు ఉన్నాయి. అది మరి త్వరితగా ఎంయూడి సెక్రటరీ అనిల్ సింఘాల్ గారికి కోర్టు ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. వారు త్వరితగతిన దీన్ని ముందుగా పరిష్కరించాలని రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా బుడమేరు వాగు వరద నేపథ్యంలో కొండవీటి వాగు చారిత్రాత్మకంగా ప్రసిద్ధి చెందింది, అనేక వరదలను చూసింది. మీ అందరికీ తెలిసిన విషయమే. గత 2014-19లో మరి ఉండవల్లి దగ్గర పంప్ హౌస్ నిర్మించి వరద నీరుని తోడి కృష్ణానదిలో వేసే పంపింగ్ స్కీమ్ గత ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేసింది. అయితే దాని వెనుక నిర్మాణం అనుసంధానం కావాల్సిన కాలువ వ్యవస్థ ఏదైతే ఉందో, డ్రైనేజీ వ్యవస్థ, అదేవిధంగా స్టోరేజ్ వ్యవస్థ మీద అప్పుడు మాస్టర్ ప్లాన్లో ప్రణాళిక జరిగింది. అయితే ఆ సమయంలో కొంతమేరకు ఆ కార్యాచరణ జరిగింది, కానీ అది పూర్తి కాలేదు. గత ప్రభుత్వం చేసింది ఏంటనేది చెప్పటం ఇక ప్రస్తుతం అప్రస్తుతం కాబట్టి వెనువెంటనే ముందు చూపుతో శాశ్వత పరిష్కారాన్ని, తాగునీటిని, అదేవిధంగా పూలింగ్ ఏరియాలో వెలుపున్న వాటికి సాగునీటిని అందజేసే కొండవీటి వాగు అనుసంధాన కార్యక్రమాన్ని ప్రారంభించాలని ముఖ్యమంత్రి గారికి, నారాయణ గారికి మరొక విజ్ఞాపత్రం ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా వెంటనే స్పందించి కార్యాచరణ పథకం నారాయణ గారు 16వ తారీఖు ప్రకటించారు. టెండర్లు పిలిచే కార్యక్రమాన్ని కూడా తొందరగా చేస్తామన్నారు. వచ్చే వర్షాకాలం నాటికి శాశ్వత పరిష్కారంతో పాటు సుందరమైన కొండవీటి వాగు అనుసంధాన వ్యవస్థ ఏర్పడాలని ఆశిస్తున్నాం. ఇప్పుడు కొన్ని మా అపరిష్కృత సమస్యల గురించి నాతో పెద్దలు ధనేకుల రామారావు గారు, రాజధాని పరిరక్షణ సమితి ప్రధాన కార్యదర్శి ఉన్నారు. అలాగే మే అమరావతి రైతు రాజధాని సమీకరణ సమాఖ్య ప్రధాన కార్యదర్శి మరియు తెలుగు రైతు అధ్యక్షులు కలం రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ముందుగా రాజశేఖర రెడ్డి గారిని కొన్ని సమస్యలు ప్రస్తావిస్తుందిగా కోరుతున్నాను.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ముందుగా గత సంవత్సరం వార్షిక కౌలు ఇచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికీ కానీ అమరావతి రాజధాని మహోద్యమంలో మేము అమరావతి రైతుల మీద పెట్టిన అక్రమ కేసుల వల్ల ఇప్పటికీ 2 రోజులకోసారి మా అమరావతి రైతులు, మహిళలు అందరూ కూడా కోర్టు మెక్కవలసిన పరిస్థితి వస్తానే ఉంది. కాబట్టి దీన్ని ఇదివరకు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. వాటిని త్వరితగతిన పోలీస్ శాఖ వారితో సంప్రదించి డీజీపీ గారు కానీ ఆ కేసులన్నింటినీ ఒకేసారి కొట్టివేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మహిళా రైతులందరూ ఇప్పటికి కూడా ఉద్యమం అయిపోయినప్పటికీ రోజు కోర్టు మెట్లు ఎక్కాల్సి రావటం వారు ఇప్పటికి బాధపడుతూ ఉన్నారు. కాబట్టి దాన్ని త్వరితగతిన పరిష్కరించాలని కోరుతున్నాం. ఇక ఇంకో విషయం చూసుకుంటే అమరావతి రాజధానిలో ఎన్నో అక్రమ కట్టడాలు వెలిసినాయి. గతంలో రోడ్లు తవ్వేశారు. మా పొలాల్లోనే కొంతమంది దాన్ని అడ్డాగా చేసుకొని కొన్ని భవనాలు కూడా నిర్మించి దందాలు కూడా చేశారు. అటువంటి అక్రమ కట్టడాలన్నీ కూడా త్వరితగతిన సత్వరం కూల్చివేయాలని చెప్పి, ఎక్కడ అక్రమాలు ఉన్నా, ఎక్కడ అక్రమ నిర్మాణాలు ఉన్నా కూడా వాటిని అన్నింటినీ కూడా ఈ అమరావతి రాజధానిలో వాటిని పరిష్కరించాలని చెప్పి, వాటిని నిర్మూలించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇంకొకటి, గతంలో భూములు ఇవ్వటానికి ముందుకు రాని రైతులు ఇప్పుడు వస్తూ ఉన్నారు. ఎందుకంటే 19 నుంచి 24 వరకు చూస్తున్నారు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో. ఇప్పుడు భూములు ఇస్తే త్వరితగతిన అమరావతి రాజధాని కూడా నిర్మాణం పూర్తవుతుందని చెప్పి, కానీ వాళ్ళు భూములు ఇస్తానికి ముందుకు వస్తున్నారు. కానీ వారి సందేహాలను నివృత్తి చేయాల్సిన అవసరం నారాయణ గారు కానీ ప్రభుత్వం తరపున తీసుకొని పూర్తిగా వారికి ఉన్న సందేహాలను నివృత్తి చేసి ఆ భూములు రాని వాటిని భూ సమీకరణ తీసుకోవటానికి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి, దానికి మేమందరం కూడా జేఏసీ తరపున సహకరించి ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయో, వారు ఎందుకు ఇవ్వటం లేదో వారితో మాట్లాడి భూములు ఇప్పించేదానికి మేము కూడా సహకరిస్తామని తెలియజేస్తాము.
ఈ రోజున ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మాదల వాసు గారికి, డాక్టర్ మాదల వాసు గారికి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాజధాని ప్రాంతంలో ఈ 100 రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం పలు అభివృద్ధి కార్యక్రమాల మీద ప్లాన్ చేసుకుంటూ నారాయణ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. సంతోషం అండి. కాకపోతే రైతులుగా ఉన్నటువంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. ఒకటి, ఇప్పుడు కౌలు అనేది మంత్రి గారు చెప్పినట్టు 15వ తారీఖుకి కౌలు వేయటం జరిగింది. వేసినా కూడా కొంతమందికి దిగుబాటు ట్రెజరీలో కానీ సిఎఫ్ఎంఎస్ బిల్లుల్లో కానీ ఏదో తేడా ఉండి కొంతమందికి పడలేదు. దాని మీదట రైతుల్లో చాలా ఆందోళనగా ఉంది. కాబట్టి దాన్ని కూడా పరిష్కారం చేసి ఎమ్మటే వాళ్ళకి రైతుల్లో ఖాతాల్లో జమ చేయాలనేది కూడా ఒక విన్నపం. దీంతో పాటుగా గత 3 సంవత్సరాల నుంచి ఆ ప్రభుత్వం సిట్ ఎంక్వైరీ పేరుతోటి ఎస్ఐన్ రైతుల యొక్క కౌలు ఆపి సిట్ ఎంక్వైరీలో టాలీడ్ అని తేలినా కూడా ఇంతవరకు డబ్బులు వేయలేదు ఆ ప్రభుత్వం, ఎన్నిసార్లు కోర్టుకు వెళ్ళినా కూడా. మరి ఆ సిట్ ఎంక్వైరీని ఆధారం చేసుకుని ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు కూడా ఇక్కడ ఎంక్వైరీ చేసి అవన్నీ కూడా టాలీడ్ అని కేసులుగా నిర్ధారించడం జరిగింది. దాదాపు 200-300 కేసులు తప్ప మిగతా 200-300 ఎకరం తప్ప మిగతాదంతా కూడా ట్రాలీడ్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. మరి వాటికి కూడా 3 సంవత్సరాల నుంచి వాళ్ళ కౌలు లేవు. ఇప్పుడు నిరాధారంగా వాళ్ళు ఎట్లా జీవించాలనేటువంటిది కూడా సమస్యగా ఉంది. చాలా ఆందోళనగా ఉన్నారు. మరి కౌలు వేసేటప్పుడు కనీసం వాళ్ళని పరిగణలో తీసుకుని వాళ్ళ కౌలు కూడా వేసి ఉన్నట్టయితే బాగుండేది. సరే, అతి త్వరలో ఆ కౌలు కూడా వేసి ఇప్పుడు దీంట్లో 9వ సంవత్సరం కౌలులో దిగుబాటు ఉన్న రైతులు కూడా కౌళ్ళు వేస్తే మంచిదనేది నా సలహా చెప్తున్నాను. మరి అలాగే ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే రైతుల తరఫున కొన్ని గ్రీవెన్సెస్ ఉన్నాయి. అవన్నీ కూడా ముందుగా పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయాలంటే ప్రతి శుక్రవారం అడిషనల్ కమిషనర్ గారు తుళ్ళూరులో నేను గ్రీవెన్స్ పెడతానని చెప్పి సారు మొన్న శుక్రవారం నాడు గ్రీవెన్స్ పెట్టారు. కొన్ని అర్జీలు ఇచ్చారు. అవన్నీ వారం రోజుల్లో పరిష్కారం చేస్తామన్నారు. చాలా సంతోషం. అట్లాగే ఆ గ్రీవెన్స్ అనేదానికి అప్పుడు 2016లో 41 జీవోని తీసుకొచ్చారు. GOMS number 41. ఆ GOMS 41 ప్రకారం అది తర్వాత వచ్చిన ప్రభుత్వం GOMS 316 అనే జీవో తీసుకొచ్చి ఆ ఏదైతే ఉందో అసైన్ రైతు శివాయి జమాదారు అనేది రద్దు చేశారు. ఆ రద్దు చేసిన దాని మీదట వాళ్ళందరికీ క్లారిటీ లేకుండా పోయింది. దాని మీద స్టే ఆర్డర్ కూడా ఉంది. కాకపోతే ప్రభుత్వం ఏంటంటే దీని మీద ఒక చర్య తీసుకోవాలి. GOMS 41 అది మళ్ళీ పునరుద్ధరించాలంటే అమెండ్మెంట్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని పరిగణలో తీసుకుని అసెంబ్లీలో దాన్ని కూడా అమెండ్మెంట్ చేసి వాళ్ళకు కూడా ఒక న్యాయం చేయాలనేటువంటిది మా కోరిక. మరి అలాగే ఇప్పుడు రాజధానిలో భూములు లేనటువంటి ఇవ్వనటువంటి రైతులు ఉన్నారు. వాళ్ళు కూడా ఇవ్వటానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి సానుకూలంగా వాళ్ళతో చర్చలు జరపాలా. మీరు బ్యూరోక్రసీతో చర్చలు కాకుండా ఒకసారి ఇది మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ చొరవ తీసుకుని చర్చలు జరిపి తీసుకుంటే ఈ డెవలప్మెంట్లో అభ్యంతరం లేకుండా ముందుకెళ్తుంది అనేది కూడా మేము కోరుకుంటున్నాం. మాకు కూడా సంతోషమేను. దీంట్లో ఒక చిన్న విషయం ఉంది. ఫస్ట్ కమ్ ఫస్ట్ అని 92 జీవో అనేది ఏదో తీసుకొస్తున్నారు అనేటువంటిది వచ్చిందని, జీవో వచ్చిందని కూడా అంటున్నారు నిన్నది. దాని ప్రకారం చూసుకుంటే డైనమిక్ ప్లాట్ అలాట్మెంట్ అనే పాలసీలో మనకి అప్పుడు సిఆర్డిఏ యాక్ట్లో పెట్టినటువంటి దాంట్లో మనకి కాన్సెప్ట్ ఏంటంటే ఏ రెవెన్యూ గ్రామంలో ఆ రెవెన్యూ గ్రామంలోనే ప్లాట్లు ఇవ్వాలనేటువంటి ఉంది. మరి అలాగే ఆ ప్లాట్లు ఇప్పుడు ఈ రోజున ఇక్కడ గ్రీవెన్సెస్ ఉన్నాయి కొంతమంది రైతులకి, వీధి పోట్లు కావచ్చు, గ్రామ కంటాలు కావచ్చు, ఇటువంటి అన్ని ఈ గ్రీవెన్సెస్ అన్నీ కూడా తీర్చేసినాక మిగతా ప్లాట్లు ఉన్నప్పుడు మీరు ఫస్ట్ కమ్ ఫస్ట్ ఇచ్చుకోండి, ఏ రకంగా ఇచ్చుకున్నా మాకు అభ్యంతరం లేదు, మాకేం అభ్యంతరం ఉండదు. మనకేంటంటే కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఉన్న సమస్యలు తీర్చేసి మీ ఇచ్చుకోవడానికి మాకు అభ్యంతరం లేదని తెలియజేయడానికి కూడా మేము ముందుకు వచ్చాము. దీనికి అన్నిటికీ కారణం ఏంటంటే మాకు ఒకసారి ఈ జేఏసీ తరఫున ఒక మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసి ఈ సమస్యలన్నీ కూడా తెలుసుకుని పరిష్కారం చేస్తారని ఈ పత్రికా ముఖంగా, ఈ మీడియా, ప్రింట్ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఆ సోదరుడు చెప్పాడు ఇప్పుడు ఎంక్రోచ్మెంట్స్, ఇప్పుడు ఇవాళ జంగిల్ క్లియరింగ్ చేస్తున్నారు మిషన్లో, కొన్ని చోట్ల కొంతమంది అభ్యంతరం పెడుతున్నారు, ఇది మేము వేసుకున్న రోడ్డు, నేను పోసుకున్నాను మట్టి, అది పోసుకున్నాను ఇది పోసుకున్నాను అని చెప్పి అటువంటి ఎంక్రోచ్మెంట్స్ మనం దాన్ని ప్రపోజల్ కనుక అది యాక్సెప్ట్ చేస్తే రాబోయే రోజుల్లో మీ వల్ల కాదు అది తొలగించడానికి. దాన్ని ఎందుకు నిస్సారంగా ఊరుకుంటున్నారా? భూముల్లో కూడా అట్లాగే ఎంక్రోచ్ చేసి కొంత వేరే వాళ్ళు వచ్చి పొలాలు వేసుకుంటున్నారు, వీళ్ళు కౌలు తీసుకుంటున్నారు, పొలాల్లో సాగు చేస్తున్నారు. కాబట్టి అవి ప్రివెన్షన్ చేయకపోతే వాళ్ళ చుట్టూ కూడా ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రివెన్షన్ చేయాలా. మీకు కనపడతానే ఉన్నాయి, రోజు తిరుగుతూనే ఉన్నారు, రోడ్ల మీద గేదెలు కట్టేస్తున్నారు. కనీసం అవి కూడా మరి ఈ బ్యూరోక్రసీ ఎందుకు పట్టించుకోవట్లేదో అర్థం కావట్లేదు. ఇవన్నీ కూడా మీరు సార్ట్అవుట్ చేసి మంచి హృదయంతో మా గ్రీవెన్సెస్ తీర్స్తే రైతుల యొక్క గ్రీవెన్సెస్ మీ ఇష్టం వచ్చినట్టు ఈ డెవలప్మెంట్లో మాకు ఇప్పుడు ఎటువంటి అభ్యంతరం లేదు, డెవలప్మెంట్ బాగుంది. కాకపోతే కొండవీటి వాగు కూడా ఒకటే చెప్తున్నాను, కొండవీటి వాగు గత సంవత్సరాల్లో, గత 4-5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం ఏం చేపట్టకపోయినా కూడా మేము మా జేసీ తరఫున డబ్బులు పెట్టి నీళ్లు లేకుండా కొండవీటి వాగులో చేశాము. గత 5 సంవత్సరాల్లో కూడా ఎక్కడా నీళ్లు లేకుండా చేయగలిగాం. అదే పరిస్థితి ఇప్పుడు కూడా మీరు ఏది టెండర్లో అవన్నీ కూడా చూడకుండా వర్షాకాలం కాబట్టి నామినేషన్ మీద అటువంటి ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే తొలగించాలని కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇది మొన్న కొద్ది రోజుల క్రితమే మంత్రి గారు మాట్లాడుతూ చెప్పారు, ఈ కాలువల్లో కూడా చాలవని. అవును వాస్తవమే, నేను కాదనట్లా. అది బాటమ్ లెవెల్ కూడా 75 మీటర్లు ఉంది కాలువ, అదే టాప్ విడ్త్ అయితే 110 మీటర్లు ఉంది. అది అదన్న అటు రైట్ సైడు 30 మీటర్లు బఫర్ జోన్ ఉంది, లెఫ్ట్ సైడ్ 30 మీటర్లు, అంత కాలువ ఉంటుంది. కాబట్టి నీళ్లు చాలవు. అందులో రిజర్వాయర్లు కూడా 3 రిజర్వాయర్లు ఉన్నాయి మధ్యలో, కిష్టాయపాలెం కావచ్చు, శాఖమూరు కావచ్చు, నీరుకొండ కావచ్చు. మా ఈ 3 రిజర్వాయర్లు కూడా హాఫ్ టీఎంసీ నిల్వ చేయొచ్చు. కాబట్టి హైయెస్ట్ రెయిన్ఫాల్ ఎప్పుడో 1903లో 222 మిల్లీమీటర్లు పడింది. అది చూసుకున్నా కూడా ఇప్పుడు కట్టినటువంటి కొండవీటి వాక్కి ఆ పడిన వర్షానికి కూడా పెద్ద లెక్కనిపీదు. మన అట్లాగే ఎస్కేప్ గేట్ ద్వారా మద్రాస్ కాలువలో కూడా నీళ్లు పంపించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని మీరు ఈ డెవలప్మెంట్ యాక్టివిటీలో ముందుకెళ్తారని తెలియజేసుకుంటూ, సూచనప్రాయంగా నేను తెలియజేసుకుంటూ, అతి తొందరలో రైతులతోటి ఒక సమావేశం, జేఏసీతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ రైతుల సమస్యలు గ్రీవెన్స్ తీర్చి మీ ఈ అభివృద్ధిలో మేము తోడ్పడతామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ధన్యవాదాలు. కొన్ని స్థానిక సమస్యల గురించి వారు తెలియజేశారు. అదేవిధంగా ఆక్రమణల గురించి, ఇతర విషయాల గురించి రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. అయితే 5 ముఖ్యమైన విషయాలు ఈరోజు మీ ముందు ఉంచుతున్నా. మొదటిది, సుప్రీంకోర్టులో ఈ అమరావతి, అదేవిధంగా పాత రోజుల్లో వేసిన 3 క్యాపిటల్ బిల్స్ మిగిలిన అంశాలు పెండింగ్ ఉంది. ఎందుకంటే హైకోర్టు రైతులకు అనుకూలంగా తీర్పిచ్చింది, ప్రభుత్వం చట్టబద్ధత లేదని ఇచ్చింది. దాని మీద గత ప్రభుత్వం వేసిన అప్పీలు విత్డ్రా చేసుకోవాలి. అది విత్డ్రా చేసుకునే కార్యక్రమం ఇరుపక్క న్యాయవాదుల సమన్వయంతో భవిష్యత్తులో తిరిగి ఇటువంటి సమస్యలు తలెత్తకుండా చేయాల్సిన కార్యాచరణ చేసే విధంగా ముఖ్యమంత్రి గారు, మున్సిపల్ శాఖ మంత్రి గారు ఒక సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి వీలైనంత తొందరగా ఈ కోర్టులో ఉన్న కేసులు, సుప్రీంకోర్టు కానీ హైకోర్టులో ఉన్న కేసుల్ని మ్యూచువల్ కన్సెంట్తో విత్డ్రా చేసుకుంటే అమరావతి అభివృద్ధికి కానీ, నిధులు, వనరులు, ఆర్థిక సహాయం చేయటానికి కానీ, అదేవిధంగా ఎవరైతే పెట్టుబడిదారులు కానీ కొనుగోలుదారులు వచ్చేవారికి మరింత విశ్వాసం కలగటానికి కానీ సుముఖంగా ఉంటుందని ఇది కార్యాచరణ వెనువెంటనే చేపట్టాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. రెండవది, ఈ 10 సంవత్సరాల్లో రకరకాల సర్వేలు, సమన్వయ లోపము, ఆక్రమణలు, దురాక్రమణలు, రకరకాల సమస్యలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వంలో ప్రజాప్రతినిధుల సహాయ సహకారాలు మెండుగా ఉన్నాయి. కానీ చాలామంది అధికారులు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. కానీ ఇంకా రాజదర్బారు మనస్తత్వంలో కొంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు. రైతులు భాగస్వాములు అనేది గుర్తించి మరి మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, సిఆర్డిఏ కమిషనర్ కానీ, సంబంధించిన జిల్లా కలెక్టర్ కానీ, రెవెన్యూ విభాగం కానీ, ఒక చిన్న పాత రోజుల్లో సామెత ఉంది, సర్వే జన సుఖినోభవంతు అంటే మా సంగతి ఏంటని రెవెన్యూ వాళ్ళు అడిగారంట. రెవెన్యూ వారి పనితీరు మారాలని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
ఒక జాయింట్ డిజిటల్ సర్వే సిఆర్డిఏ వారి టీము, రెవెన్యూ వారి టీము రైతులతో కోఆర్డినేట్ చేసుకుని చేస్తే ఈ చిన్న చిన్న గ్రీవెన్సెస్లో ముఖ్యమైనవన్నీ కూడా తీరిపోతాయి, స్పష్టత వస్తుంది, ఎవరి భూమి ఏమిది అనేది తెలుస్తుంది, ఉన్న భూమి ఎవరికి అలాట్ అయిందో అనేది దాని మీద క్లారిటీ వస్తుంది. తద్వారా రిటర్నబుల్ ప్లాట్లు ఇవ్వటానికి మార్గం సుగమం అవుతుంది. ఆ రిటర్నబుల్ ప్లాట్లు వస్తే రైతులు దాన్ని అమ్ముకోవాలన్నా, తాకట్టు పెట్టుకోవాలన్నా, అభివృద్ధి చేసుకోవాలన్నా ఉంటుంది. కాల క్రమణ, నిర్దిష్ట వ్యవధి, సహాయ సహకారాలు, సమన్వయం, ఈ లోపాలను సరిదిద్ది ఈ నలుగురు అధికారులు ఇప్పటికైనా మేల్కొని రాజదర్బారు నుంచి దిగి అమరావతి 29 గ్రామాల్లో పర్యటిస్తే ముఖ్యమంత్రి గారు, మున్సిపల్ శాఖ మంత్రి గారు, ఇతర ప్రజాప్రతినిధులు పడుతున్న కష్టానికి సరైన ప్రతిఫలం వస్తుందనేది మా యొక్క ఆలోచన విధానం. రెండోది, సిఆర్డి ఆఫీస్ విజయవాడలో పాత ఉడా ఆఫీసులో ఉంది. మందడంలో శాశ్వత కార్యాలయ నిర్మాణం జరిగింది. కనీసం దసరాకి ఆ కార్యాలయాన్ని ఇక్కడికి మార్చి అక్కడ, అదేవిధంగా తుళ్ళూరులో ఉన్న సిఆర్డిఏ కార్యాలయం, వీటి ద్వారా ప్రజల వద్దకు ప్రభుత్వం అనేలాగా సిఆర్డిఏ వారు ప్రజల వద్దకు వచ్చే కార్యక్రమము వీలైనంత త్వరగా జరగాలని సిఆర్డిఏ కమిషనర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, సూచన ఇస్తున్నాం. అదేవిధంగా మరొక రెండు ముఖ్యమైన అంశాలు, మన మాస్టర్ ప్లాను ఎప్పుడో ఉన్నది, దాని గురించి పెద్ద మార్పులు చేర్పులు అవసరం లేదు. కానీ గతంలో నిర్ణయించిన కాల పరిమితి, వ్యవధి అన్నీ కూడా కాలం చెల్లాయి. గత ప్రభుత్వం ఏది చేయలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం మరింత వేగంగా చేయాలని నిర్దిష్ట కాల ప్రణాళికను కూడా ప్రకటించాలి. తద్వారా మౌలిక వసతులు ఇదిగో ఈ 3 సంవత్సరాల్లో జరుగుతుంది, మొదటి సంవత్సరంలో ఈ రిటర్నబుల్ ప్లాట్లు మీకు అందజేయటం జరుగుతుంది, ఫలానా డెవలప్మెంట్ యాక్టివిటీ షెడ్యూల్ ఇదని తెలియజేసి, అది ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం, విశ్వాసంతో ఈరోజు అనేక మంది ఇన్వెస్టర్లు ప్రాజెక్టులు పెట్టడానికి, డెవలప్ చేయడానికి వస్తున్నారు. వారికి కూడా ఈ కాల పరిమితి అనేది విశ్వాసాన్ని పెంచుతుందని, తద్వారా మెరుగైన నమ్మకంతో అభివృద్ధి దాని యొక్క ఫలాలు రైతులకి ఈ 5 సంవత్సరాల్లో అందే విధంగా ఉంటుందని, కాబట్టి కనీసం డిసెంబర్ లోపల ఈ కాల ప్రణాళికను కూడా పబ్లిక్గా వెల్లడించాలని మరొకసారి కోరుతున్నాం. ఇది ముఖ్యమంత్రి గారి చొరవతోనే జరుగుతుంది. మున్సిపల్ శాఖ మంత్రి గారు నిరంతరం అదే పని మీద చేస్తున్నారు. వారికి మా అందరి తరఫున కృతజ్ఞతలు. ఆఖరిగా పోరాటం 1600 రోజుల పైన చేశాం. ముగింపు సమావేశం పెట్టి అది అభినందనం పునర్నిర్మాణ కార్యక్రమం సభ పెట్టే మాకు ఎంతో సహకరించిన అనేక మంది పెద్దలు, పత్రికా ప్రతినిధులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, న్యాయ కోవిదులు, వీరందరినీ మేము గౌరవించి మా యొక్క సత్కారం చేయాలని అనుకున్నాం. అనుకోకుండా ఈ వరద కార్యక్రమం రావటం, దీనివల్ల కొంత ఆలస్యం జరిగింది. ప్రస్తుతం ఈ సహాయకారాలు మరిన్ని వానలు వచ్చే కార్యక్రమం ఉంది కాబట్టి నవంబర్ లోపలగా ఈ కార్యక్రమాన్ని జరపాలని జేఏసీ ఆలోచిస్తుంది, అన్ని సంఘాలు కలిసి. ఆ సమావేశంలో భవిష్యత్తులో ఎవరైతే భూములు ఇచ్చారో ఈ రైతుల భాగస్వామ్యం సిఆర్డీలో ఏ విధంగా ఉండాలా, సమన్వయం ఏ విధంగా ఉండాలా, అధికారులు ఏ విధంగా వ్యవహరించి ప్రజాప్రతినిధులు, ప్రజలు, ప్రభుత్వం, పత్రికా ప్రతినిధులు ఆశిస్తున్న మేరకు, అదేవిధంగా ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళు ఆలోచిస్తున్న విధంగా మెరుగైన అమరావతి అభివృద్ధికి సరైన సహకారంతో జరగాలని ఆశిస్తూ ఈ సమావేశం వచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఈరోజు అమరావతి రైతులు సమస్యలు అన్నీ చెప్పాం. యావత్ భారతదేశము, ప్రపంచంలో ఉన్న అందరూ హిందువులు, నాగరికులకు అంతులేని మనోవేదన సంఘటన మీ అందరికీ తెలిసిందే. ప్రసార మాధ్యాల వలన అది చినికి చినికి అది స్థానిక నుంచి, రాష్ట్రం నుంచి, దేశం నుంచి, అంతర్జాతీయంగా నిన్న మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు చెబుతుంటే కళ్ళమ్మట నీళ్ళు వచ్చింది. ఎందుకంటే ఆరాధ్య దైవం కలియుగ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరుగుతున్న అక్రమాల చిట్టా రాస్తే శశిపాలుని 100 తప్పుల కన్నా దీన్ని 1000 తప్పులన్నాలో 10,000 తప్పులన్నాలో ఎవరూ చెప్పలేని పరిస్థితికి వెళ్ళింది. నిన్న ఉప ముఖ్యమంత్రి గారు చాలా గొప్ప సూచన చేశారు. ఏ విధంగా అయితే ముస్లిం సోదరుల వెల్ఫేర్ కోసం వక్ఫ్ బోర్డు అనేది దానికి ఒక చట్టం, దాని అనుగుణంగా జరుగుతుందో, క్రిస్టియన్ మిషనరీకి చర్చెస్ ఆఫ్ సౌత్ ఇండియా అని రకరకాల సంస్థలు ఉన్నాయి. హిందూ దేవాలయాల మీద ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా అసలు వారి ఆధీనంలో ఎందుకు ఉండాలి? చిన్న ఉదాహరణ చెప్తానండి. మన నలుగురం కలిసి గుడి కట్టుకుంటాం, జర్నలిస్ట్ కాలనీలో గుడి కట్టుకుంటాం, ఉండి పడితే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మా హక్కు అంటారు.
అనేక దేవాలయాల్లో వచ్చే ఆదాయం ఆయనకు అవసరమైన ఖర్చుల కన్నా చాలా తక్కువ. పోనీ ప్రభుత్వం కేటాయించే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. లేనప్పుడు ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు జాతీయ స్థాయిలో ఉండాలి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా ఉండాలి. ఇప్పుడు ఏమైందంటే మీరు ఒక వ్యక్తిని, ఇది ఉన్న వాస్తవం, నీకు రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రి పదవి కావాలా, టీటీడీ బోర్డు చైర్మన్ కావాలంటే ఏం అడుగుతారు అనే దానికి ఐఏఎస్ క్వశ్చన్ కూడా అక్కర్లా, టీటీడీ బోర్డు చైర్మన్ అడుగుతారు. ఎందుకు అడుగుతున్నారు? మీరు ఒక చాలా నిజాయితీపరుడైన జడ్జి, అధికారో, ఆఫీసర్ దగ్గరికి వెళ్తారండి. మనం విజిటింగ్ కార్డు ఇస్తున్నాం, వెయిట్ చేయండి సార్, మీటింగ్లో ఉన్నారండి. వారు నిజంగానే మీటింగ్లో ఉంటారు. గుడి నుంచి ప్రసాదం తీసుకెళ్తారు, ఒక సెలవు తీసుకెళ్తారు. దీన్ని ఒక పబ్లిక్ రిలేషన్ కార్యక్రమం చేశారు గత 20 సంవత్సరాలుగా నేను చూస్తున్నా. మీరు రాష్ట్రపతి గారి దగ్గరికి తీసుకెళ్ళి మీరు ప్రసాదం తీసుకొచ్చామని చెప్పండి, వారు వారికి ఉన్న ప్రగాఢ విశ్వాసంతో మీకు అనుమతిస్తారు. ముందు మీరు వెళ్ళి ఏం చేస్తున్నారు? శాల కప్పుతున్నారు, ప్రసాదం ఇస్తున్నారు, ధర్మం. తర్వాత మీ చీటీ ఇస్తున్నారు. అంటే తిరుపతి తిరుమల దేవునిని తమ యొక్క పబ్లిక్ రిలేషన్స్ భగవంతుడిగా వాడుకుంటున్నారు. ఇది చారిత్రాత్మక వాస్తవం. అది సరే, శైవ భక్తులు ఉంటే శ్రీశైలం నుంచి తీసుకెళ్తాం, లక్ష్మీనరసింహుడు భక్తులు ఉంటే మంగళగిరి నుంచి తీసుకెళ్తాం. ఎవరి విశ్వాసం మేరకు వారు తీసుకెళ్తున్నారు. అందరిలోకి మనకు తెలిసినంతవరకు ప్రాచుర్య రీత్యా తిరుపతి గుడికి ప్రశస్తంగా దేశం ఉంది. ఒకప్పుడు వాటికన్ కన్నా ఎక్కువ ఆదాయము వ్యవహారాలు గల సంస్థగా టీటీడీ ఉంది. సమయం ఆసన్నమైంది, ప్రజలందరూ ఆలోచించాలి, ఈ ధార్మిక బోర్డు ఏర్పరచాలి. అవసరమైతే ఈ ఆలయాల పునర్జీవన, అధికార వికేంద్రీకరణ, సరైన నిర్మాణం, నాణ్యత ప్రమాణాలు, విధి విధానాల మీద నిష్పక్షపాతమైన ప్రజల్లో నమ్మకం ఉన్న జస్టిస్ ఎల్ఎన్ రావు గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, ఒక బ్రహ్మయ్య కంపెనీయో లేకపోతే ఒక నరసారెడ్డి గారునో, ఎవరైతే జనానికి నమ్మకం ఉండి ప్రజల్లో వారి మీద విశ్వాసం ఉందో అటువంటి ఒక స్పెసిఫైడ్ అథారిటీని ముందు వేసి వీరందరినీ ఈ ముఖ్యమైన ఆలయాలు తిరుపతి, శ్రీశైలం, మంగళగిరి, అన్నవరం, దుర్గమ్మ, సింహాచలం ముందు వీటిలో విశ్వాసాన్ని అట్లీస్ట్ ప్రొటెక్ట్ చేసుకోవాలి. మనం చేసుకొని శిక్షించాలి. అధికారులను శిక్షించినంత కాలం ఈ వ్యవస్థ బాగుపడదు. రాజకీయ ప్రమేయాలు ఉన్నంతకాలం ఈ వ్యవస్థ బాగుపడదు. సామాన్య భక్తుడికి దర్శనం సులభంగా జరగనంత కాలం ఈ వ్యవస్థ బాగుపడదు. కాబట్టి దీని మీద ఈరోజు యావత్ భారతదేశంలో చర్చ జరుగుతూ ఉంది, ఆందోళన జరుగుతూ ఉంది. దీనికి సరైన సమయం వచ్చింది. ఇందులో మూడు విషయాలు. మొదటిది, ఈ దేవాలయాలని ప్రభుత్వాల ఆధీనం నుంచి తొలగించి separate what you call quasi judiciary body లాగా చేయాలనేది సనాతన ధర్మ బోర్డు కానీ. రెండవది, వ్యవస్థను తప్పుదారి పట్టించిన వాళ్ళకి, కల్తీలు చేసిన వారికి శిక్ష ఫాస్ట్ ట్రాక్ కోర్టులు అండి. అది కూడా ఏదో రొటీన్ కేసు అది తేలే లోపల మనం ఉంటామో లేమో అనే విధంగా కాకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టుల్లో వారికి విచారణ జరగాలి, న్యాయబద్ధమైన విచారణతో వారికి చర్యలు తీసుకోవాలి. నాలుగవది, ఈ పరిష్కరించిన తర్వాత ఎన్ని దేవాలయాలు అడుగంటిపోతున్నాయో వాటిని పునర్నిర్మాణ కార్యక్రమానికి కూడా సహకరించాలి. ప్రజలు ఎంతోమంది దాతలు ఉన్నారు, ఇవ్వటానికి అందరూ ముందుకు వస్తున్నారు. వ్యవస్థని ఆధునీకరిస్తే దేవాలయాలు, తద్వారా ధర్మము, ధర్మం ద్వారా విశ్వాసము, నమ్మకము తిరిగి పునరుద్ధరించబడతాయని ఆశిస్తూ, ఇది కేవలం ప్రజలు మీడియా సహకారంతోనే ముందుకెళ్తుందని అందరికీ తెలిసింది కాబట్టి మీడియా ఇదొక క్యాంపెయిన్గా తీసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.